Audio Jungle.
నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా అధ్యక్ష, ఇది ఇది గవర్నర్ గారు నిన్న చేసిన ప్రసంగం. ఒక్క వాక్యం కానీ ఒక సెంటెన్స్ కానీ దీనిలో అత్యుక్తి కానీ అతిశయోక్తి కానీ అబద్ధం కానీ ఉంటే ఐదు నిమిషాలలో నేను నా పదవికి రాజీనామా చేసి ఇంటికి పోతా అధ్యక్ష. ఐదే నిమిషాలలో. ఏం కర్మ అధ్యక్ష మాకు? గవర్నర్ గారి ప్రసంగం ద్వారా అబద్ధాలు చెప్పాల్సిన కర్మ ఈ ప్రభుత్వానికి ఏం పట్టింది అని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు చెప్పాలి? మేము ఏం ఆశించి చెప్పాలి? ఎందుకోసం అబద్ధాలు చెప్పాలి ప్రభుత్వం? ఎందుకు దాచిపెట్టాలి వాస్తవాలు? మేము దాచిపెడతలేం. మేము స్పష్టమైన అభిప్రాయంతో ఉన్నాం, అటువంటి అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నేను స్వయంగా దీన్ని రాపించిన అధ్యక్ష, మా క్యాబినెట్ దీన్ని ఆమోదించింది. ఎందుకు చెప్తాం అధ్యక్ష అబద్ధాలు? ఏం అవసరం ఉండి చెప్తాం? అటువంటి అవసరం ఏముంది అసలు మాకు? వాస్తవాలు ఉన్నదున్నట్టు చెప్పి మన మార్గం ఇది, మన పందా ఇది, మన పథం ఇది, ఈ విధంగా ముందుకు పోదామని చెప్పి చెప్తారు. ఒక్క మాట కూడా అధ్యక్ష అత్యుక్తి లేదు, అతిశయోక్తి లేదు. కాన్సెప్చువల్ స్పీచ్ ఉంటుంది అధ్యక్ష. గవర్నర్ గారి ప్రసంగం broad understanding of the government ఉంటుంది. రేపు ఆర్థిక మంత్రి గారు రాజేంద్ర గారు ప్రవేశపెట్టే బడ్జెట్లో వారు వారి యొక్క మొత్తం పద్దులు, మంచి చెడ్డ వివరాలు, సంక్షేమం, అభివృద్ధి అన్నీ సమ్మిళితం చేసినటువంటి బడ్జెట్ను, ఈ సంవత్సరం యొక్క ప్రణాళికను వారు రేపు బడ్జెట్ రూపంలో ప్రవేశపెడతారు అధ్యక్ష. దానిలో డీటెయిల్స్ అన్నీ వస్తాయి. దానిలో ఎవరికి ఎన్ని చెప్తున్నారు, ఎవరు మహిళలకు ఏం చేస్తారు, బీసీలకు ఏం చేస్తారు, ఎస్సీలకు ఏం చేస్తారు, ఫలానా ఏం చేస్తారు, అన్ని విషయాలు వస్తాయి. దానిలో ఏ శాఖ ఏ విధంగా ఉంది వారు సమీక్ష చేస్తారు. ప్లస్ వారి ప్రతిపాదన కూడా సభ ముందు పెడతారు. సభ యొక్క అనుమతితోని సభ గ్రాంట్ చేసుకుంటారు, బడ్జెట్ గ్రాంట్ చేస్తారు. దాన్ని కూడా చెప్పడం మేం చెప్పినట్టే నడవాలి, మేం చెప్పినట్టు నడిస్తేనే ప్రజాస్వామ్యం, మేము దాన్ని అనుమతించదలుచుకోలేదు అధ్యక్ష. ఇక ముగ్గురు ఎమ్మెల్యేలను పార్టీ మేము మొత్తం డిక్టేట్ మేమే చేస్తాం, మా ఇష్టం ఉన్నట్టు చేస్తాం. మరి ఇవతల పక్కనే తొంభై మంది ఉన్నారు అధ్యక్ష, మా మిత్రపక్షం కలుపుకుని తొంభై తొమ్మిది మంది ఉన్నాం. ఇది సభ కాదు కానీ ముగ్గురే సభనా? ఇదేం ప్రజా అదేం ప్రజాస్వామ్యం అధ్యక్ష? డెమోక్రసీ అంటే మెజారిటీ. ఆ విధంగా ఎట్టి పరిస్థితులలో అరాచక పరిస్థితిని, సభను ఒక తప్పుదోవ పట్టించేటువంటి పద్ధతి కానీ, సభను అపహాస్యం చేసే పద్ధతి కానీ మేము సహించడానికి సిద్ధంగా లేము అని చెప్పి స్పష్టంగా నేను మనవి చేస్తా ఉన్నా. మేము చెప్పేదే ప్రజాస్వామ్యం, మేము చెప్పినట్టు జరగాలంటే జరగదు, మేము చెప్పినట్టు కూడా జరగదు అధ్యక్ష. విలువలకు, నిబంధనలకు, శాసనసభ యొక్క నిబంధనలకు లోబడి సభ జరుగుతుంది. తప్పకుండా ఆ విధంగా పోదాం.
ఈ ఎలక్షన్లు సమీపిస్తున్నప్పుడు ఇది మరీ అతి చేస్తారు అధ్యక్ష. మనం గతంలో చూసినాం, గవర్నర్ గారు స్పీచ్ చింపి ఎగిరేయడం, ఫైనాన్స్ మినిస్టర్ ఆ స్పీచ్ చింపి ఎగిరేయడం. ఇది సభ చర్చా వేదిక అధ్యక్ష. అధ్యక్ష, తమరే ప్రత్యక్ష సాక్షి. తమరి ఛాంబర్లో గత సమావేశాల సందర్భంగా బీఏసీ జరిగితే కుండ బద్దలు కొట్టినట్టుగా రెండు విషయాలు స్పష్టంగా నేను సభానాయకునిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్పిన అధ్యక్ష. అధ్యక్ష, సభ ఎన్ని రోజులైనా సరే జరపటానికి మాకు అభ్యంతరం లేదు. జరిపినాం అధ్యక్ష, రికార్డు సృష్టించినాం. వింటర్ సెషన్ ఎప్పుడు కూడా అన్ని రోజులు జరగలే, జరిపి చూపించినాం మేము. అదేవిధంగా ఏ అంశమైనా సరే మీరు ప్రస్తావించండి, కాల్ అటెన్షనా, ప్రశ్న రూపంలోనా, షార్ట్ డిస్కషనా, మీరు ఏ రూపంలో అంటే ఆ రూపంలో ఏ అంశమైనా సరే చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఇంకా ఇంకా గొడవ ఎందుకు అధ్యక్ష? ఈ సభ ఉండేది అరుపుల కోసం, పెడబొబ్బల కోసం కాదు కదా అధ్యక్ష. సభ ఉండేది అర్థవంతమైన చర్చలు జరగడానికి. చర్చకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నప్పుడు, అన్లిమిటెడ్ టైం కూర్చుందామని ప్రభుత్వం సంసిద్ధతను వ్యక్తం చేసినప్పుడు ఇంకా అరుపులు ఎందుకు, పెడబొబ్బలు ఎందుకు, కాగితాల చించివేతలు ఎందుకు? ఏ ఏ ఏ అవసరాన్ని ఏం ఉద్దేశించి, ఏం లక్షించి, ఏ ప్రజాస్వామిక ప్రయోజనాన్ని ఆశించి ఈ అరుపులు అరుస్తున్నట్టు, సభ యొక్క హుందాతనాన్ని ఎందుకు దిగజార్చే ప్రయత్నం చేస్తున్నట్టు? కాబట్టి ఎట్టి పరిస్థితులలో సభ యొక్క ఔన్నత్యాన్ని కాపాడతాం. సభ యొక్క ఔన్నత్యాన్ని ఒకరిద్దరు వ్యక్తుల చిలిపి చేష్టల వల్ల ఈ సభ హుందాతనాన్ని దెబ్బ తీయనీయం ఏ పరిస్థితులలో కూడా. ఆ విధంగానే ముందుకు పోతామని చెప్పి, ఒకవేళ మేము చేసే తప్పైతే ప్రజాస్వామ్యం కాబట్టి ఆ శిక్ష ప్రజలు మాకు విధిస్తారు. అట్లా ప్రవర్తించే వాళ్ళ తప్పైతే ప్రజలు వాళ్ళకి శిక్ష విధిస్తారు అధ్యక్ష. Because this is democracy. Ultimately people's court is the biggest court.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.